సారాంశం ఏమంటే, ఒకటి, తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులమైనటువంటి మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలి. అదేవిధంగా ఉద్యమకారులకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలని ఇవాళ సమావేశం నిశ్చయించింది. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రంలో ఒక వర్గీకరణ సమస్యని పరిష్కారం చేసింది కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో పెద్ద కులమైనటువంటి మాదిగలకు, ముదిరాజులకు, ముస్లింలకు, యాదవులకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని సమావేశం నిశ్చయించింది. అదేవిధంగా రేపు జరగబోయే జూన్ 2 వారోత్సవాలలో, ఈ వార్షికోత్సవంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో ఖచ్చితంగా మరి మా ఉద్యమకారులకు 250 గజాల స్థలం ప్రకటించాలని ముఖ్యమంత్రి గారిని ఉద్యమకారుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. రాబోయే కాలంలో మరి North India, East India Company లాగా తెలంగాణ ప్రాంతంలో విస్తరించింది కాబట్టి రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల వ్యాపారులకు, కల్తీ వ్యాపారులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని తెలంగాణ ఉద్యమకారుల సంఘం, ప్రజా సంఘాల జేఏసీ, ఓఈజేసీగా మేమందరం కూడా నిశ్చయించుకున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఓటార్థం చెప్పవలసిందిగా బిఎస్ఎఫ్ రాష్ట్ర గవర్నర్ గొర్రెల సురేష్ గారిని కోరుతా ఉన్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై జై తెలంగాణ, జై జై.
జోహార్ తెలంగాణ అమరవీరులకు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన.